Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి ప్లాజో ప్యాంట్ ఎలా కుట్టాలని చెప్పి మనం నేర్చుకుందాము. ఇవి వచ్చేసి షేప్ ఉంది కదా, ఈ షేప్ షేప్ వచ్చేసి మర్చి కుట్టుకోవాలి. కింద కుచ్చు వస్తుంది అనమాట. కింద కుచ్చు ఫోల్డ్ చేసి సన్నగా ఫోల్డ్ చేసి కుట్టాలి. మీకు చూపిస్తాను. ఈ షేప్ రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్ అనేది ఇలా మర్చుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ప్లాజో ప్యాంట్ అనమాట. ప్లాజో ప్యాంట్ అనేది ఇలా కుట్టుకోవాలి. ఇది కటింగ్ వచ్చేసి ప్యాంటు మనం జీన్స్ ప్యాంట్ ఎలా ఉంటుంది అలా వస్తుంది, కరెక్ట్ వస్తుంది అనమాట. కళ్ళి ఉండదు దీనికి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా కొద్దిగా మనం ఇలా మర్చుకుంటూ కుట్టినామంటే పైన కుట్టేసుకోవాలి. ఇది ఓర్లాకైనా వేసుకోవచ్చు, మర్చైనా కుట్టుకోవచ్చు. నేనైతే మర్చి కుట్టేస్తున్నాను. ఓర్లాక్ అంటే ఇట్లా మర్చి కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇలాగా మర్చి కుట్టుకోవాలి. మర్చి కుట్టిన తర్వాత పైన కుట్టేయాలి. పైన కుట్టుకున్నామంటే మనం నీట్గా ఉంటుంది. ఇలాగా ఫోల్డ్ చేసుకొని మనం పైన అనేది ఇలాగ కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా కుట్టుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు తిప్పి. చూడండి ఇలా వచ్చింది. ఇలా నీట్గా వచ్చేస్తుంది అంట. పీసులు అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇది కూడా అలాగనే ఫోల్డ్ చేసుకోవాలి. పైన ఇది మార్కింగ్ చేశాను కదా, పైన వచ్చేసి ఎలాస్టిక్ వచ్చేస్తుంది, ఒకటిన్నర ఇంచి ఎలాస్టిక్ కూడా ఎలా వేయాలని చెప్పేసి మీకు చూపిస్తాను. ఇలాగా ఫోల్డ్ చేసుకొని మర్చి కుట్టుకోవాలి. రబ్ చేసుకోవాలి లాస్ట్న. ఇలా రబ్ చేసుకొని మనం పైన అనేది కుట్టేసుకోవాలి. ఇలాగా పైన అనేది మనం ఇలాగ చూపించాను కదా, ఇది కూడా సేమ్ అలాగానే వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ మనం కుట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది కూడా చూపిస్తున్నా మీకు ఎలా వచ్చింది. సేమ్ అనమాట, దాని మాదిరి వచ్చేస్తుంది అనమాట. చూడండి, పైన ఇది ఎలాస్టిక్ వచ్చేస్తుంది, ఇది కింద కుచ్చు అనేది వచ్చేస్తుంది మీకు. కింద అనేది మనం పీస్ వేసుకోవాలి కదా, ఇది పీస్ అనమాట. బాటమ్ పీస్ కింద లూజ్ వచ్చింది, లూజ్ అనమాట, ఫుల్ లూజ్ వచ్చేస్తుంది. ప్లాజో ప్యాంట్ కాబట్టి కింద లూజ్ వచ్చేస్తుంది. ఇది కుచ్చు అనేది మనం కుచ్చేసుకోవాలి ప్యాంటుకు, అంటే పైన కుచ్చేసుకోవాలన్నమాట. కుచ్చేసుకొని మనము బాడీ అటాచ్ చేస్తాం కదా, కుచ్చేసుకొని అలా బాడీ అటాచ్ చేసి చేసేసామన్నమాట. అలాగనే బాడీ ఎలా అటాచ్ చేస్తామో ఇది కూడా అలాగనే కుచ్చేసుకొని ఇది కచ్చికలు వేసుకుంటున్నాను. సో ఆఫ్ చేసుకొని మన క్లాత్ సర్దుకుంటున్నాను, ఎక్కువ తక్కువ లేకుండా కచ్చికలు పెట్టుకొని మనము ఫిల్టర్లు ఎలా వేసుకుంటామో సేమ్ ఇది కూడా అలాగనే ఫిల్టర్లు వేసుకోవాలన్నమాట. హాఫ్ హాఫ్ కొలత వేసుకొని హాఫ్ హాఫ్ అంటే మనము కరెక్ట్గా నడుము రౌండ్ ఎంత ఉందో కొలత చూసుకొని కరెక్ట్గా అది ఎంత ఉందో కరెక్ట్గా మనము ఇట్లా కచ్చికలు వేసుకొని కుట్టినామంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట రౌండ్ ఆఫ్. ఇది కూడా మనము బాడీ అటాచ్ చేస్తాం కదా ఫిల్టర్లు వేసి అలాగనే అటాచ్ చేయాలన్నమాట. అలాగనే కుట్టాలి, అలాగనే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా అలాగనే ఏమంటే స్ట్రైట్ తగిలిస్తాము, అది రౌండ్ ఆఫ్ తగిలిస్తాము. ఇది రౌండ్ ఆఫ్ మనం కుట్టలేదు కాబట్టి ఫిల్టర్లు వేసి స్ట్రైట్గా అనేది కుట్టాలన్నమాట. చూడండి, ఇది కింద కింది మీదకి పాయింట్ లూజ్ ఒకటే లూజ్ వస్తుంది అనమాట. ఫిల్టర్లు వేసినామంటే ప్లాజా పాయింట్ అనమాట, లూజ్ వచ్చేస్తుంది అనమాట. రెడీమేడ్ మోడల్ ఇది. చూడండి, మనం అయితే ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉందా లేదని చెప్పేసి కిందికి పైకి చూసుకుంటున్నాను. చూడండి, ఫిల్టర్లు అనేది చూడండి కింద కూడా కొలిచి చూసుకుంటున్నాను. కింద ఇది మాట. తర్వాత మనం మర్చి కుట్టుకోవాలి. కింద ఎంత ఉంది, కింద లూజ్ ఎంత వస్తుందని చెప్పేసి చూసుకుంటున్నాను. సన్నగా ఫిల్టర్లు అనేది ఇప్పుడు వేసుకుందాము. సన్నగా వేసుకోవాలన్నమాట ఫిల్టర్లు. ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా వేసుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ టాప్ వీడియో పెట్టాను. ఆ వీడియో ఫిల్టర్లు ఎలా వేసామో ఇది కూడా మోకాల దగ్గర ఫిల్టర్లు అనేది ఇది కూడా సేమ్ అలాగనే ప్రాసెస్ వచ్చే వచ్చేస్తుంది. మోకాలు అంటే మోకాలు కొద్దిగా పైకి ఫిల్టర్ ఫిల్టర్లు వచ్చేస్తాయి అన్నమాట పైకి. రెడీమేడ్ స్టైల్ అనమాట ఇది పాయింట్, ప్లాజో పాయింట్ రెడీమేడ్ స్టైల్లో మనం కుడుతున్నాము పాయింట్ అనేది. ఇది మీకు కుట్టిన తర్వాత మొత్తం చూపిస్తాను ఎలా వచ్చింది అనేది పాయింట్ అనేది. మీకు రెడీమేడ్ స్టైల్లో ఇలా కుట్టుకోవాలి పాయింట్ అనేది. మనకు ఫోటో ఇచ్చారనమాట. ఫోటో ఆల్రెడీ మీకు తంబేలు పెట్టాను నేను. సేమ్ అదే మోడలే ఇది కూడా పాయింట్, ప్లాజో పాయింట్ టాప్ వచ్చేసి అదే మోడలు, పైన ప్లాజో పాయింట్ వచ్చేసి కింద వచ్చేసి వే మోడల్ అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Please support. Support చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అనేది పెట్టేస్తాను మీకు. చూడండి, కొలుచుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా కొలుచుకున్నామంటే మీకు టైలరింగ్ క్లాస్ కూడా మీకు నేర్పిస్తున్నాను. ఇంటికాడ ఉండి కరెక్ట్గా మీరు నేర్చుకోవచ్చు. మీకు క్లారిటీ ఎంత క్లారిటీగా చెప్తున్నా అంటే అంత క్లారిటీగా చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకోటి వీడియో కూడా రిలీజ్ చేస్తాను.
అది కూడా ఉంది. మీరు నేర్చుకోవాలని చెప్పేసి ఎక్కువ మంది చూడడం లేదు, చూడలేదని చెప్పేసి నేను వీడియో అనేది పెట్టలేదు, పెట్టేస్తాను. మీరు నిదానంగా అందరు చూస్తున్నారు కాబట్టి నేను ఇంకా పెట్టలేదు, అది కూడా పెట్టేస్తాను. వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు దారం ఎలా కుట్టుకోవాలి, డబ్బు అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలని చెప్పేసి అది కూడా పెట్టేస్తాను వీడియో. చూడండి కుచ్చు అనేది ఎలా వచ్చింది, ఇలాగా కుచ్చు అనేది ఎలా వేసుకోవాలన్నమాట. కొలుచుకోవాలి, ఎలా ఎంత వచ్చింది, కరెక్ట్ వచ్చిందా లేదని చెప్పేసి కొలుచుకొని కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. సేమ్ అనమాట. ఈ సేమ్ ఇది కూడా పీసు, అటు సైడ్ పీస్ ఉంది కదా ఇంకొకటి, ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి. చూడండి కొలుచుకుంటున్నాను నేను, ఎంత ఎక్స్ట్రా వస్తుందని చెప్పేసి కుచ్చేసాం కదా, ఎంత లూజ్ ఉంది ఎంత ఎక్స్ట్రా వచ్చింది అని చెప్పేసి నేను కొలుచుకుంటున్నాను. చూడండి ఇలాగా మళ్ళీ ఒకటి రెండు సారి కొలుచుకుంటున్నాను, కరెక్ట్ వచ్చిందా లేదని చెప్పేసి. చూడండి ఇలాగా కుచ్చు అనేది ఇలా వచ్చేసింది. మనం ఇది కూడా కుట్టేసుకుందాము. నేను చూసుకుంటున్నాను ఎక్కువ తక్కువ ఉందా అని చెప్పేసి, కరెక్ట్ ఉందా లేదని చెప్పేసి. చూడండి ఇది కూడా ఈ పీసు ఇంకో పీసు ఇంకో కాల్ది, ఇది కూడా సేమ్ అనమాట. ఇది కూడా అలాగనే సన్నగా కుచ్చులు వేసుకోవాలి. చూడండి ఇలాగా సన్నగా వేసుకుంటూ కుచ్చులు సేమ్ అనమాట. పెద్దగా వేసుకోకూడదు, మనము మామూలుగా అలా పెద్దగా వెడల్పు వేస్తాం కదా, వెడల్పు లేకుండా ఇది సన్నగా వస్తుంది అన్నమాట. ఇది రెడీమేడ్ స్టైల్ అనమాట. రెడీమేడ్ స్టైల్లో ఇలాగా కుచ్చులు అనేది వేసుకోవాలన్నమాట. అంటే రెడీమేడ్ వచ్చింది కాబట్టి అలాగ వచ్చింది కాబట్టి మనం ఫోటో ఇచ్చారు, ఆ ఫోటో మోడల్ అనేది మనం కుట్టేస్తున్నాము. ప్లాజా పాయింట్ ఫోటోలో వచ్చేసి సన్నగా ఫిల్టర్లు వచ్చాయి. ఆ ఫోటో మోడల్ వచ్చేసి ఇది ప్లాజో పాయింట్. ప్లాజో పాయింట్ ఇలా సన్నగా కుచ్చులు వచ్చాయి కాబట్టి సన్నగా పెట్టేసి మనం కుట్టేస్తున్నాము. ఇలాగా కుట్టేస్తున్నాను నేను, కొలత గిలత ఏం వేసుకోలేదు, డైరెక్ట్ కుట్టేస్తున్నాను. కరెక్ట్గా లూజ్ ఎంత వస్తుందని చెప్పి ఇలా చూసుకున్నాం కదా, నేను చూసుకున్నాను కాబట్టి నాకు అందాజుగా అర్థమైపోతుంది ఎంత వస్తుంది, ఎంత కరెక్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి. నేను అందుకే డైరెక్ట్గా కొలత వేసుకోకుండా ఫ్యూటీలు వేసుకుంటూ కుట్టేస్తున్నాను. మీకు మళ్ళీ చూపిస్తాను కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పేసి. నేను లూజు చూసుకున్నాను కదా, ఎంత ఉంది లూజ్ ఎగస్ట్రా అనేది, దాని ప్రకారంలో నేను కుట్టేసుకుంటూ నాకు అర్థమైపోతుంది అనమాట ఎంత వస్తుంది అనేది. నేను అందుకే కుట్టేసాను కొలత వేసుకోకుండా. ఫస్ట్ కొలత వేసుకున్నాను కదా, ఆ కొలత వేసుకుంటే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది అనమాట ఎంత కుల్టీలు వేయాలి ఎంత కదా అని చెప్పేసి. చూడండి రెండు సమానంగా పెట్టి చూసుకుంటున్నాను, కరెక్ట్ వచ్చేసింది ఇటు సైడ్ అటు సైడు. ఇప్పుడు మనం అటాచ్ చేసుకుందాము కాలుకి.
సెంటర్ ఖర్చు చేసుకున్నాము. సెంటర్ ఖర్చు చేసుకొని అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, అటు సైడు ఇటు సైడు సమానంగా పెట్టుకోవాలి. చూడండి, ఆ లాస్ట్ వరకు ఈ లాస్ట్ నుంచి సమానంగా పెట్టుకొని పైన కుట్టేయాలన్నమాట. చూసుకోవాలి కరెక్ట్గా, అటు సైడ్ ఇటు సైడు కరెక్ట్గా చూసుకొని కుట్టేయాలన్నమాట. ఇలాగా కుట్ట అనేది వేసుకోవాలి. మళ్ళీ ఓవర్లాక్ కూడా వేసుకోవాలి. ఇది మీకు ఓవర్లాక్ కూడా నేను చూపించలేదు, తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను ఓవర్లాక్ ఎలా వేసుకోవాలనేది. ఇది మామూలుగా ఓవర్లాక్ మొగ్గాలు కూడా ఖర్చు వచ్చింది కాబట్టి ఓవర్లాక్ అనేది వేయాలి, పీల్స్ లేకుండా. చూడండి, సమానంగా ఇలాగా మనం బాడీ ఎలా అటాచ్ చేస్తామో స్ట్రైట్గా, అది రౌండ్ అటాచ్ చేస్తాము, ఇది స్ట్రైట్గా అటాచ్ చేస్తున్నాం అంతే. చూడండి, ఇలాగా సమానంగా కుట్టుకోవాలన్నమాట. చూడండి, పీస్ అనేది ఏదైనా పీసులు వేసింటే ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, లూజ్ ఎలా వచ్చింది, కుచ్చు కూడా ఎలా వచ్చింది మీకు తర్వాత కూడా చూపిస్తాను. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్, అవతల కాలు కూడా కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. అటు సైడు ఇటు సైడు కరెక్ట్గా కొలుచుకొని కరెక్ట్గా మనం ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా కుట్టుకోవాలి. మనం అంటే మనము అటు సైడ్ ఇటు సైడ్ చూసుకోవాలన్నమాట. ఏమైనా గ్యాప్ ఉందా, కుచ్చు తక్కువ ఉందా అని చెప్పేసి చూసుకొని కరెక్ట్గా అటాచ్ చేసుకుంటే మటుకు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పైన మనము కుచ్చేసాము, కుచ్చు పైన మనము కుట్టేసుకుంటూ ఇలా కరెక్ట్ ఉందా లేదని చెప్పేసి చూసుకుంటూ కరెక్ట్గా అటాచ్ చేసుకోవాలి. మీకు ఒకటి రెండు సార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్, అర్థం కావాలని చెప్పేసి. ఇలాగ రబ్ చేసుకోవాలి. మళ్ళీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video. చూడండి, ఓవర్లాకి కూడా వేసాను నేను, అయిపోయింది. ఇప్పుడు సైడ్ అనేది కుట్టుకున్నాము. ఫస్ట్ మనము కుట్టేసాం కదా ఫిల్టర్లు, ఆ ఫిల్ట్ కానించి ఆ ఫిల్టు అంటే మనము జాయింట్ కానీ ఆ జాయింట్ కానించి ఈ జాయింట్ వరకు కుట్టేసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ రాకూడదు కాబట్టి జాయింట్ సమానంగా ఉండాలి కాబట్టి ఆ జాయింట్ కానించి ఈ జాయింట్ వరకు కుట్టేసుకోవాలి.
మనకు కొంచెం సైడ్ కుట్టేటప్పుడు ఒకటి జాయింట్ తక్కువ ఒక జాయింట్ ఎక్కువ అటు రాకుండా ముందే సైడ్ కుట్టుకోవాలన్నమాట. అంటే ఆ జాయింట్ నుంచి ఈ జాయింట్ వరకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనము తిప్పేసినాక ఆ జాయింట్ ఈ జాయింట్ సమానంగా ఉండాలి, అందుకు ముందే కుట్టుకోవాలన్నమాట. ఇది ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా వచ్చిందే కట్ చేస్తున్నాను. ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ అనేది కింది మీద కుట్టుకుందాము. చూడండి, సైడ్ అంచు వచ్చింది కాబట్టి మనకు కింది మీదకి ఇలాగా కుట్టుకోవాలన్నమాట. మనం చూడండి, ఇక్కడ సమానంగా జాయింట్ ఉండాలి కాబట్టి మనం ముందే కుట్టుకున్నాము. ఈ జాయింట్ నుంచి ఆ జాయింట్ వరకు సమానంగా అనేది ఉండాలి కాబట్టి ముందే కుట్టుకున్నాము. చూడండి, ఇలాగా ప్లాజో పాయింట్ అనమాట. కింద ఫుల్ లూజ్ వచ్చేస్తుంది అనమాట ఇది. చూడండి, మళ్ళీ కింది మీదికి ఇలాగా కుట్టేసుకోవాలి, రబ్ చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ డబల్ కుట్టేసుకుందాము కింది మీదికి. ఇలా డబుల్ కుట్టేసినామంటే కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా డబుల్ కుట్టేయాలి. సింగిల్ కుట్టే అంటే కుట్టు ఊడిపోకుండా డబుల్ కుట్టేస్తే మటుకు అంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. పాయింట్ అంటే కుట్లు ఊడిపోకుండా ఉంటుందన్నమాట డబుల్ కుట్టు. మనం కింద ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని మర్చి కుట్టుకుందాము. ఎక్కువ మర్చకూడదు అనమాట. ఇది కొద్దిగా పాదం లెవెల్ మర్చుకోవాలి. ఇలాగా ఎక్కువ మర్చలేదు చూడండి, నేను ఇదే లెవెల్గా ప్లాజో పాయింట్ కాబట్టి దీనికి క్యాన్వాస్ గిన్వాస్ ఏమి ఉండదు. క్యాన్వాస్ మార్చి కుట్టాలి అది కుట్టాలి అంటే ఏమి ఉండదు. అలా ప్లాజో ప్లాన్ ప్యారలల్ కాబట్టి మనం తక్కువ మర్చుకుంటూ ఇలాగా కుట్టుకోవాలి. సమానంగా మర్చుకోవాలన్నమాట. ఎక్కువ ఒకసారి తక్కువ మార్చుకోవడం, ఒకసారి ఎక్కువ మార్చుకోవడం అలా లేకుండా ఒకటే లెవెల్లో మార్చుకున్నారంటే కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఉబ్బు లేకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది. అది కూడా చూపిస్తాను, కుట్టి స్ట్రైట్గా వచ్చిందా లేదని చెప్పేసి మీకు చూపిస్తాను. సేమ్ అది కూడా ఆ కాలు కూడా ఇది కుట్టిన తర్వాత అది కూడా అలాగనే కుట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ అనమాట అది కూడా. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనము మర్చి కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా పాదం లెవెల్ అనేది కుట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ అన్నమాట.
ఈ చూడండి ఎలా వచ్చింది, స్ట్రైట్గా వచ్చింది కదా. సేమ్ అది కూడా మర్చి కుట్టుకోవాలన్నమాట. ఇది కూడా ఫోల్డ్ చేసి మర్చి కుట్టుకోవాలి. ఇది ప్లాజో పాయింట్ అనమాట. ప్లాజో పాయింట్ అంటే మనం లూజ్ తక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఏమంటే ప్యారలల్ వాళ్ళు ప్లాజో పాయింట్ లూజ్ వచ్చింది, నేరోగా నేరో కూడా వచ్చేస్తుంది అనమాట. ప్లాజో అంటే ఫుల్ నేరో, మనం లెగ్గిన్ ఎట్లా వస్తుంది ప్యాంటు అలా అలా కూడా కుట్టొచ్చు ప్లాజో ప్యాంటు. ఏమంటే వీళ్ళు రెడీమేడ్ స్టైల్ ఫోటో చూపించారు, రెడీమేడ్ స్టైల్లో కుట్టమని ఇలా కుట్టాము. మీకు అది కూడా కుట్టి చూపిస్తాను, నేరో ప్యాంటు ఎలా కుట్టాలని చెప్పేసి. సేమ్ అది కూడా ఏమంటే ఇది లూజ్ ఎక్కువ వస్తుంది, అది లూజ్ తక్కువ వస్తుంది. ఇదేమంటే జాయింట్ వచ్చింది, అది జాయింట్ రాదు, అంతే తేడా ఏముండదు. ఏమంటే జాయింట్ పైన కుచ్చు వచ్చింది కాబట్టి ఇది ఇలా ప్లాజో ప్యాంట్ లూజ్ వచ్చేసింది. అదేమంటే సైడ్ ప్యాకెట్ కూడా పెట్టుకోవచ్చు మనము, ప్లాజో ప్యాంట్ కాబట్టి మనం ప్యాంటు కటింగ్ అనమాట. ఇది ప్యాంట్ కటింగ్ మీద మనం సైడ్ ప్యాకెట్ కూడా పెట్టుకోవచ్చు. కొందరు అడుగుతారు ప్యాకెట్ కూడా పెట్టండి మాకని, ప్యాకెట్ కూడా పెట్టుకోవచ్చు సైడ్ వాళ్ళ సెల్ఫ్ ఏమైనా పెట్టుకోవడానికి. చూడండి ఎలాస్టిక్ అనేది సెంటర్ ఇలా కుట్టుకోవాలి. ఇరవై ఎనిమిది నడుము, ఇరవై ఎనిమిది అంటే ఒక నాలుగు ఇంచులు అనేది ఎలాస్టిక్ తగ్గించుకోవాలి. నాలుగు ఇంచులు ఇరవై ఎనిమిది నడుము అంటే నాలుగు ఇంచులు తగ్గించుకుంటే మనము రౌండ్ ఆఫ్ ఇరవై ఎనిమిది కాబట్టి ఒక నాలుగు ఇంచులు తగ్గించుకొని కుట్టు సెంటరు రౌండ్ కుట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చూడండి ఒకటిన్నర ఎలాస్టిక్ అనమాట ఇది. చూడండి ఇలాగ ఫోల్డ్ చేసుకొని మనం కుట్టాలి. ఎలాస్టిక్ పైన కుట్టు పడకూడదు, ఎలాస్టిక్ మీద కుట్టు పడకుండా మనం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చూడండి ఎలాస్టిక్ మీద పడకూడదు అనమాట. ఎలాస్టిక్ మీద పడిందంటే మనకి మళ్ళీ కుట్టడానికి కష్టం రాదనమాట, సరిగా రాదు. ఫోల్డ్ చేసి కుట్టడానికి, ఫోల్డ్ చేసి సరిగా చేయనికి రాదనమాట, కుట్టడానికి రాదు. మీకు సర్దుకుంటూ మనం కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి చూపిస్తాను మీకు. మళ్ళీ ఎలాస్టిక్ కూడా లాక్కోవాలి మనం కుట్టిన తర్వాత. మళ్ళీ లాక్కుంటూ మనం ఇలా సర్దుకుంటూ క్లాత్ అనేది చూడండి ఎలాస్టిక్ లాగుతున్నాను కదా, క్లాత్ అనేది అటు పక్కకి వెళ్ళిపోతుంది, ఎలాస్టిక్ అనేది ఇటు పక్క ఎలా ఎగస్ట్రా వచ్చేస్తుంది. అప్పుడు మనం కుట్టడానికి ఇలా కుట్టడానికి సమానంగా అవుతుంది అనమాట, అడ్జస్ట్మెంట్ అవుతుంది క్లాత్. చూడండి ఇలా సమానంగా కుట్టేస్తున్నాం కదా, అలాగా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. ఇలా లాగి కుట్టినామంటే అప్పుడు నీట్గా మనకు ఎలాస్టిక్ నడుముకు నీట్గా కూర్చుంటుంది అనమాట. ఫినిషింగ్ కూడా ఉంటుంది, నీట్గా కూర్చుంటుంది. చూడండి ఇలాగా కుట్టుకోవాలి.
ఇలా చూడండి, ఇలాగా లాక్కోవాలి, మళ్ళీ మర్చి కుట్టుకోవాలి. ఇలా లాక్కోవాలి, మళ్ళీ మర్చి కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ లాగినామంటే ఈ లాగినది ఇక్కడ అడ్జస్ట్మెంట్ వస్తుంది ఎలాస్టిక్. మనం మర్చుకోవడానికి క్లాత్ అనేది ఇది చూడండి, లాగినాం కదా, ఈ పక్కకు లాగినాము, లాగినందుకు మనకు ఇలా మర్చుకోవడానికి కరెక్ట్గా సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఎలాస్టిక్ అనేది రౌండ్ ఆఫ్ ఏ దానికైనా సరే, మీరు పాయింట్కైనా సరే, మామూలు ప్యారలల్ పాయింట్కైనా సరే ఎలాస్టిక్ అనేది ఇలా వేసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ మర్చి కుట్టుకొని ఎలాస్టిక్ మీద కుట్టు పడకుండా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని లాగుకుంటూ ఇలా వేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఎలాస్టిక్. మీరు డైరెక్ట్గా ఎలాస్టిక్ మీద వేయాలి కుట్టు, డైరెక్ట్గా అటాచ్ చేయాలంటే రాదు, నీట్గా రాదు. ఇలా వేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట మీకు. చూడండి, ఇలా సర్దుకోవాలన్నమాట. మళ్ళీ మొత్తం ఇలా లాగ్ లాగినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ కుచ్చు మనం లాగినాం కదా, అదల్లా అడ్జస్ట్మెంట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు సెంటర్ అనేది మనం కుట్టుకోవాలి, లాగి కుట్టుకోవాలి ఇది. చూడండి, ఇలాగా లాగి సెంటర్కి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి, క్యాన్వాస్ అంటే ఇప్పుడు క్యాన్వాస్ ఏమి వేయలే కదా చూ చెప్తున్నా మీకు, ఎలాస్టిక్ అనమాట ఇది. చూడండి, ఇలాగా లాగి కుట్టుకోవాలన్నమాట. ఇలా లాగి కుట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా వచ్చింది ఎలాస్టిక్, నీట్గా వచ్చింది కదా. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. అలా లాగి కుట్టుకొని మనం సర్దుకుంటూ వేసినామంటే ఎలాస్టిక్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తాను కుచ్చు అనేది ఎలా వచ్చింది. చూడండి, ఇలా మోకాలు పైకి అనమాట ఇది కుచ్చు, ఇది కుచ్చు మోకాలు పైకి, ఇది ప్యారలాల్ అనమాట, కింద లూజ్ అనమాట. ఇలా వచ్చేస్తుంది అనమాట ప్లాజో ప్యాంట్ ఇది. ఇది చూడండి కుచ్చు మీకు మొత్తం చూపిస్తున్నాను ఎలా వచ్చిందని చెప్పేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.